నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. మీరు క్రికెట్ను పిచ్చిగా ప్రేమిస్తారా? cricket అంటే మీకు ప్రాణమా? cricket అంటే మీరు చెవిగోసుకుంటారా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయే గుడ్ న్యూస్ మీకోసమే. అబ్బా, ఇంకా ఊరించిన చాలు, ముందుగా గుడ్ న్యూస్ ఏంటో చెప్పండి అనుకుంటున్నారా? వస్తున్నా వస్తున్నా, అక్కడికే వచ్చేస్తున్నా. మీరు ఎప్పుడైనా క్రికెట్ను ఒలింపిక్స్లో చేరిస్తే బాగుంటుంది, cricket కూడా ఒలింపిక్స్లో, క్రికెటర్లు ఒలింపిక్స్లో ఆడుతుంటే చూడాలి అని ఆశపడ్డారా? ఒకవేళ మీరు అలా కనుక ఆశపడుంటే ఖచ్చితంగా మీ ఆశ 2028లో లాస్ ఏంజల్స్లో జరగబోయే ఒలింపిక్స్లో మీ కోరిక నెరవేరబోతుంది. ఎస్, ఎగ్జాక్ట్లీ మనం వింటున్నది కరెక్టే. ఎట్టకేలకు 128 సంవత్సరాల తర్వాత క్రికెట్ను ఒలింపిక్స్లో చేర్చేందుకు అంతా కూడా సిద్ధమైపోయారు. ఆల్రెడీ ఈవెంట్ ప్లానింగ్ కూడా స్టార్ట్ చేసేశారు. అయితే ఇక్కడ మరొక కొసమెరుపు ఉంది. ఏంటంటే ఒలింపిక్స్లో ఆడే cricket జట్లు కేవలం 6 మాత్రమే. వినడానికి కాస్తంత బాధగా ఉన్నా ఇది ఒప్పుకొని తీరాలి. 6 పురుష జట్లు, 6 మహిళల జట్లు. అంటే కేవలం 6 జట్లకు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా cricket ఆడుతున్న దేశాలు దాదాపు 100 ఉంటే దాంట్లో కేవలం 6 దేశాలకు మాత్రమే olympics ఎంట్రీకి పర్మిషన్ ఇచ్చింది olympics association. సో మరి 100 దేశాలు cricket ఆడుతున్నప్పుడు 6 దేశాలు ఎలా సెలెక్ట్ చేస్తారు, ఏ కొలమానం ఉంటుంది అనే సందేహాలు మీకే కాదుండయి, నాకు కూడా ఉన్నాయి. నేను కూడా వెయిట్ చేస్తున్నా, అంటే ఎలా టెస్ట్ చేస్తారు, ఎలా తీసుకుంటారని. అయితే ఇంకా క్వాలిఫికేషన్కి సంబంధించి ప్రక్రియ అయితే పూర్తి కాలేదు. ఆ ప్రక్రియ కూడా జరగబోతోంది. త్వరలోనే మనందరం ఒలింపిక్స్లో క్రికెట్ను చూడబోతున్నాం. నిజంగా చాలా గుడ్ న్యూస్ కదా. చాలా సంవత్సరాల నుంచి నేను కూడా అనుకుంటున్నాను, రకరకాల ఆటలు చేరుస్తున్నారు కదా, మరి క్రికెట్ని ఎందుకు చేర్చకూడదు అని. కాకపోతే ఇక్కడ ఏంటంటే cricket అంటే మీరు ఎక్కువ అత్యాస పడుతుండయి. ఇక్కడ కూడా ఓన్లీ T20 ఫార్మేట్లో మాత్రమే. ఎందుకంటే olympics అనేది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతుంటాయి కాబట్టి చాలా దేశాల నుంచి అనేక గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి సో టెస్టు లేకపోతే వన్ డే పెడితే ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి T20 ఫార్మేట్లో cricket నిర్వహించబోతున్నారు. సో cricket మజాను పూర్తిగా ఆస్వాదించాలంటే ఈ మధ్య T20 the best అయిపోయింది కదా. సో అందుకనే T20 ఫార్మేట్లో నిర్వహించబోతున్నారు. మరొకటి, 128 సంవత్సరాల తర్వాత అనుకున్నాం కదా, మరి 120 సంవత్సరాలకు ముందు ఏ దేశం ఆడింది ఒలింపిక్స్లో, ఎప్పుడు కండక్ట్ చేశారు అని ఇంట్రెస్టింగ్ టాపిక్, ఇంట్రెస్టింగ్ విషయాన్ని మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, మీకోసమే తీసుకొచ్చాను, చెప్తున్నాను. 1900 సంవత్సరంలో ఒలింపిక్స్లో cricket నిర్వహించారన్నమాట. అయితే అదే ఫస్ట్ టైం అండ్ అదే లాస్ట్ టైం. అయితే అప్పుడు Connaught and Somerset Wanderers club అనమాట. ఇది బ్రిటన్కి సంబంధించిన క్లబ్ వారికి మరియు ఫ్రెంచ్ అథ్లెటిక్ క్లబ్ యూనియన్ ఫ్రాన్స్కి సంబంధించిన జట్టు, ఈ జట్ల మధ్య 2 రోజుల మ్యాచ్ జరిగింది. అయితే ఈ 2 రోజుల మ్యాచ్లో ఒక్క జాతీయ ఆటగాడు కూడా లేకపోవడం అత్యంత ఆశ్చర్యకరం. సో అప్పుడు జరిగినటువంటి ఆ cricket మ్యాచ్లో ఏ ఒక్కరు కూడా, అంటే ఆ ప్లేయర్స్లో ఆ టీంలో ఏ ఒక్కరు కూడా జాతీయ ఆటగాడు లేరట. ఈ మ్యాచ్లో జట్టుకు 12 మంది చొప్పున, ఇప్పుడు మనం కేవలం 11 మంది, అప్పుడు 12 మంది చొప్పున ఆడారు. అయితే దీనికి ఫస్ట్ క్లాస్ హోదా కూడా దక్కలేదు. ఇప్పుడు మనం యాక్చువల్గా ఇంటర్నేషనల్ మ్యాచ్లకి లేదా నేషనల్ మ్యాచ్లకి ఆడాలంటే ఫస్ట్ ఫస్ట్ క్లాస్ హోదా దక్కాలన్నమాట. ఈ మ్యాచ్కి అది కూడా లేదట. అయితే తొలి ఇన్నింగ్స్లో బ్రిటన్ 117 పరుగులు చేసింది. దాంతో ఫ్రాన్స్, కానీ రెండో ఇన్నింగ్స్లో ఫ్రాన్స్ మాత్రం 78 పరుగులకి ఆల్అవుట్ అయిందట. సో రెండో ఇన్నింగ్స్ను 145 5 వికెట్ల వద్ద డిక్లేర్ చేశారట. చేజింగ్లో ఫ్రాన్స్ 26 పరుగులకే కుప్పకూలడంతో బ్రిటన్ 158 పరుగుల తేడాతో నెగ్గింది. సో అప్పట్లో ఇది ఒక పెద్ద సంచలనం అన్నమాట. అప్పుడు బ్రిటన్కు రజతం, ఫ్రాన్స్కు కాంస్యం అందించారు. సో ఆ తర్వాత వీటిని పసిడి రజత పథకాలుగా మార్చారు. సో తర్వాత ఇంత మటుకు మళ్ళీ మనం ఒలింపిక్స్లో క్రికెట్ చూసింది లేదు, చూస్తామన్న ఆశ మొన్నటి వరకు లేదు. సో మొత్తానికి ఒలింపిక్స్లో క్రికెట్ వచ్చేసింది. మనలాంటి క్రికెట్ లవర్స్కి ఇది ఒక గుడ్ న్యూస్. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.